హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి, మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Friends, ఈరోజు వాట్సాప్లో వచ్చిన ఒక అప్డేట్, బాగా ట్రెండ్ అవుతున్న అప్డేట్, అందరూ యూస్ చేయడానికి ఇష్టపడుతున్న అప్డేట్ గురించి తెలుసుకుందాం. ఆల్రెడీ మీరు ఏదైతే టైటిల్ చూసారో టైటిల్లో మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ విషయాన్ని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చాలామందికి తెలిసిండొచ్చు ఈ విషయం, తెలిసిన వాళ్ళు ఇగ్నోర్ చేయండి, తెలియని వాళ్ళ కోసం షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. మరి స్టార్ట్ చేద్దామా? Let's move. Add member tag. వాట్సాప్లో మనం అబౌట్ చూసాము, టైటిల్స్ చూసాము, స్టేటస్ చూస్తున్నాము, అబౌట్లో ఏమేమి యాడ్ చేసుకోవాలో చేసుకుంటున్నారో చూస్తున్నాం. వాళ్ళకి ఇష్టం వచ్చిన రీతిలో వాళ్ళు అబౌట్ని అందంగా ఆకర్షణీయంగా వాళ్ళు మంచి పదాలతోనూ మంచి వర్డింగ్తోనూ పెట్టుకుంటున్నారు. అలాగే యాడ్ member tag. ఈ యాడ్ member tag అంటే ఏంటి, దీనివల్ల యూజ్ ఏంటి, దాన్ని ఎలా యాడ్ చేయాలి, ఎప్పుడు ఎక్కడ ఎలా ఎలా యాడ్ చేయొచ్చు అనే విషయాల గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాట్సాప్ ఓపెన్ చేద్దాం.
WhatsApp. Window one U I Home.
okay, WhatsApp open చేసి ముందుగా ఒక గ్రూప్కి వెళ్దాం.
WhatsApp.
గ్రూప్కి వెళ్తే ముందు యాడ్ member tag అంటే ఏంటి? యాడ్ member tag అంటే మీరు ఏదైనా గ్రూప్లో మీ నేమ్ దగ్గర యాడ్ మెంబర్ ట్యాగ్ని యాడ్ చేస్తే ఆ గ్రూప్లో మీ పేరు తర్వాత మీరు ఏదైతే యాడ్ చేస్తారో అది చూపిస్తుంది. మరి ఎలాంటివి యాడ్ చేసుకుంటాం?
Communities. Hyder App the Handshake Fam Hyderabad Strikers.
ఇది ఒక గ్రూప్ ఉంది, దీన్ని ఓపెన్ చేస్తున్నాను నేను.
WhatsApp.
దీనిలో
ఉదయం పది గంటలు.
Today. Srinivas Captain. Today. Srinivasa Reddy. Good morning all. Today we will have match with Sucker Stars at ten colon zero zero p m Indian time, nine colon thirty p m Pakistan time. Please confirm your availability. Pinned.
ఇది ఒక message, Srinivas Reddy ఒక గ్రూప్లో ఇచ్చిన మెసేజ్.
six colon twenty-four a m.
దీన్ని రైట్ స్వైప్ చేస్తాం. మామూలుగా మెసేజ్ తర్వాత రైట్ స్వైప్ చేస్తే ఏమొస్తుంది, నెక్స్ట్ మెసేజ్కి వెళ్తుంది. కానీ ఇక్కడ ఏమొస్తుంది చూద్దాం.
Captain.
Captain, captain అని వచ్చింది. ఇది member tag, అతని ట్యాగ్. ఈ గ్రూప్లో ఉన్నంతసేపు అతనికి శ్రీనివాస్ రెడ్డి ఎక్కడ మెసేజ్ పెట్టిన ఈ గ్రూప్లో అతని మెసేజ్, మెసేజ్ తర్వాత అతను ఏదైతే member tag యాడ్ చేశాడో అది చూపిస్తుంది కెప్టెన్. అంటే ఈ గ్రూప్లో ఎవరు కొత్త వాళ్ళు వచ్చినా, ఎవరు ఎవరిని యాడ్ చేసినా అతని మెసేజ్ రాగానే కెప్టెన్ చూపిస్తుంది. అంటే ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళందరికీ ఏమవుతుంది, ఇతను మన కెప్టెను. కొత్తగా వచ్చిన వాళ్ళకి ఒకసారి చూసిన తర్వాత ఓకే, తర్వాత తెలుస్తుంది కాబట్టి
ఉదయం పది గంటలు.
Sucker Star. Srinivasa Reddy Pin. Gulam Kader. Voice message. twenty-five.
ఇలా మనం ప్రతి గ్రూప్లోనూ మనం మెంబర్ ట్యాగ్ని యాడ్ చేసుకోవచ్చు.
Home. Today.
Captain. Today. Tw- play voice message. Plus ninety zero. Play Noman sixty-one. Play voice.
ఇంకా ముందుకు వెళ్తున్నాను.
Liak Liaquat Ali T L P added till Umar Farooq. Pakistan United. Mister Shahid Ali. zero. Play voice message. File fifty-two percent. Play voice met voice cap. Liaquat Ali T L P. Voice message. twenty-eight seconds. nine colon zero four P M. Played.
ఉంది కదా, అతని పేరు తర్వాత రైట్ స్వైప్ అది ఏముంది చెప్పింది, మెసేజ్ ఉంది, ఎంత డ్యూరేషన్ అని చెప్పి రైట్ స్వైప్ చేస్తే Vice captain.
Voice captain.
ఇట్లా మనం మెంబర్ ట్యాగ్ని యాడ్ చేసుకోవచ్చు. Okay, Member ట్యాగ్ని యాడ్ చేయడం ఎలా?
WhatsApp. My chat. Yesterday. You colon.
Okay
My chat. Yesterday. You colon. Caller under followers playing nine for the match thirty-two. Playing with L S.
Okay ఇక్కడ ఏదైనా గ్రూప్ ఓపెన్ చేసిన తర్వాత మీరు గ్రూప్ ఇన్ఫోలోకి వెళ్ళాలి.
WhatsApp. Compose message. My chat. U. Heading out of list.
మీరు గ్రూప్స్కి మాత్రమే యాడ్ చేయగలుగుతారు, ఇండివిజువల్గా దీన్ని యాడ్ చేయలేరు. ఇండివిజువల్గా అబౌట్ వస్తుంది. గ్రూప్స్లో మీకు మెంబర్ ట్యాగ్ని కొత్తగా యాడ్ చేశారు. గ్రూప్ ఇన్ఫోలో వెళ్ళండి, Right,
Group info. Add to favorites. Invite. Add group to a button. Add members.
Add members వరకు వెళ్ళండి.
Invite via link. U. Group admin. Add member tag.
మీ పేరు దగ్గర ప్రతి గ్రూప్లోనూ ఫస్ట్లో మీ పేరే అపియర్ అవుతుంది కదా, మీకు తెలిసిందే అదంతాను. ప్రతి ఏ గ్రూప్లోనూ నువ్వు అడ్మిన్ ఉండు, అడ్మిన్ కాకపో ప్రతి గ్రూప్లోనూ మీ పేరు ఫస్ట్లో అపియర్ అవుతుంది కదా. దాని పక్కన ఏముంది?
Invite U. Group admin. Add member tag.
Add member tag ఉంది. ఈ group admin add member tag. ఒకవేళ మీరు యాడ్ మెంబర్ ట్యాగ్ని ఆల్రెడీ చేసింటే అది ఎట్లా ఉంటుందో చూద్దాం తర్వాత. ఇప్పుడు నేను యాడ్ member tag ఉంది, దీనికి ట్యాప్ చేస్తున్నాను.
WhatsApp. Show characters entered zero of thirty.
Thirty characters ఉంటాయి. థర్టీ క్యారెక్టర్స్ లోపు మీరు మెంబర్ ట్యాగ్ని యాడ్ చేసుకోవాలి.
Editing. Member tag. X. Faith's parent. Manager. Edit box.
అంటే for example flex parent, manager ఇలాంటివి మీరు యాడ్ చేసుకోవచ్చు. మీరు నీ ఇష్టం, మీరు టీచరు టీచర్ అని యాడ్ చేసుకోవచ్చు. మీరు ఒక పేరెంట్, మీ స్కూల్స్లో మీ పిల్లలు చదువుతుంటారు, ఆ పిల్లల పేరెంట్గా మీరు ఆ స్కూల్ స్టాఫ్కి లేదా ఆ స్కూల్ చిల్డ్రన్కి, చిల్డ్రన్ పేరెంట్కి అందరికీ తెలియాలంటే I am Nagaraj G B parent of Sahithi లేదా పేరెంట్ ఆఫ్ సాహితీ లేదా Nagaraj G B parent of Sahithi, father of Sahithi, ఇలా క్లియర్గా మదర్ ఫాదర్ మీరు ఏది కావాలంటే అది రాసుకోవచ్చు. ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటి, ఒక పెద్ద పెద్ద అసోసియేషన్స్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, పెద్ద పెద్ద యూనియన్స్ కావచ్చు, ఇలాంటి వాటిలో మనం వేల మంది ఉన్నప్పుడు చాలామందిలో మనం ఎవరో తెలియాలి ఈజీగా అంటే వాళ్ళకి దీన్ని ఇలా ట్యాగ్ మెంబర్ ట్యాగ్ని యాడ్ చేసుకుంటే ఈజీగా తెలుస్తుంది. అలాగే నెక్స్ట్ టైం అబ్జర్వ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. Okay,
Character editing. Member tag.
X. Faith's parent. Manager. Edit.
Okay, ఇక్కడ నేను థర్టీ క్యారెక్టర్స్లో ఎంటర్ చేయాలి, విత్ స్పేస్ కామాస్ ఇవన్నీ కలిపి థర్టీ క్యారెక్టర్స్ లోపు ఎంటర్ చేయాలి. ఇక్కడ నేను ఏం ఎంటర్ చేస్తాను? Test
Capital T. T E. E. S. S. T. T. Save. Test.
Test అని పెట్టాను, పక్కనే Save అని ఉంది.
Save. Button. Face with tears of joy emoji.
ఇది మనం ఈ కావాలంటే ఎమోజీస్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
Editing. Test. Edit box. Member tag. Out of list. Window what. Characters entered. Editing. Test. Characters entered four of thirty.
Four characters enter చేసాము, ఇంకా ట్వంటీ సిక్స్ క్యారెక్టర్స్ వరకు ఎంటర్ చేసుకోవచ్చు.
Preview.
Preview అంటే చూసుకోవచ్చు.
U. Image.
You ఇది నా about
G B N. Test.
Test save, save మీద ట్యాప్ చేయగానే
Save. Button. Member tag saved. WhatsApp. Keyboard hidden.
Member tag Saved.
Add to list. Clear chat. U. Invite via link or button. One. U. Group admin. Test.
చూసారా, ఇంతకుముందు ఏముంది ఇదే ప్లేస్లో you group admin add member tag అని ఉంది. ఇక్కడ member tag యాడ్ అయింది టెస్ట్, కాబట్టి దీన్ని ఇప్పుడు member tag దీన్ని అలాగే ఎడిట్ కూడా చేసుకోవచ్చు.
Add to fave. U. Collapse. Edit member tag. Enlist.
Edit member tag
Window app. Collapse. Edit mem. Edit member tag.
దీని మీద ట్యాప్ చేసి Member ట్యాగ్ని ఎడిట్ కూడా చేసుకోవచ్చు.
WhatsApp. Characters enter. Editing. Test. Edit box. Member tag.
ఇక్కడ మనం ఏదైనా రాసుకోవచ్చు, ఇలా ఎడిట్ కూడా చేసుకోవచ్చు. దీన్ని డిలీట్ చేసేసి ఎడిట్ కూడా చేసుకోవచ్చు. ఇలా member ట్యాగ్ని మనం సక్సెస్ఫుల్గా యాడ్ చేసుకోవచ్చు. దీనివలన ఐడెంటిఫికేషన్ తెలియని వాళ్ళని కూడా ఐడెంటిఫికేషన్ ఈజీ అవుతుంది. ఓకే, బయట వచ్చేద్దాం.
Settings. P.
ఇప్పుడు ఈ గ్రూప్లో చూసాం కదా, ఇంకో గ్రూప్లోకి వెళ్దాం.
WhatsApp. WhatsApp.
అదే
Telugu Vision. R T. Telugu Vision Tutorials Group. R T App. R T A A T App. Call. I. New Vision. Caller under followers.
ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఇంకొకటి చూద్దాం.
WhatsApp. Manikantarity. Forwarded. Manik Hemant Kumar K D P. Hey waving hand, join me for a ma- company owner.
చూడరా, ఇక్కడ హేమంత్ కుమార్ కేడీపీని రైట్ స్వైప్ చేయగానే కంపెనీ ఓనర్, కో ఓనర్, ఇది సిఓ ఓనర్ అని రాస్తాం కదా, దీన్ని కంపెనీ ఓనర్ అని చదువుతుంది. మన ఎలిక్వెన్స్ చేస్తున్న గొప్పతనం అది. ఇలా నెక్స్ట్ ఇక్కడ ఇన్ఫోలో వెళ్దాం, ఇన్ఫోలో వెళ్దాం.
Caller under followers. Group info. Button. Media. Vi- start button. Disappearing. Manikantarity ready. U. Add member tag.
ఇక్కడ యాడ్ member tag మనం ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఇలా
WhatsApp. Labs dash hand cricket.
member ట్యాగ్ని Member ట్యాగ్ని మనం యాడ్ చేసుకోవచ్చు.
WhatsApp. App caller update. Loop high def new art app caller under follow. Caller under Sneha Banda. Tape rap vision mal assist Maha Shiva calls communities up assistive I Maha updates assistive I T solutions Ma Maliast Assistive Maha Shivaratri Season one Captains and Vice Captains and Organizers Group profile icon Maha Shivaratri Season one Captains and Vice Captains and Organizers twelve WhatsApp.
ఇక్కడ okay, ఈ గ్రూప్లో చూద్దాం నా ట్యాగ్ ఏమైనా ఉందా.
Red Circle Bracer Barak Maha Shivaratri Season one Day seventeen bar.
Maha Shivaratri Season one Day seventeen. Maha Shivaratri Season one. Captain.
Okay, ఇన్ఫోలో వెళ్ళి
Group info. Odd lit, lit audio. But. Button. Encryption. Disappearing messages. Off. Trans off. Fort search members. Button. And view. Captain of Kalarudra follower.
చూడండి, ఇక్కడ ఇలా వచ్చింది. నేను ఇది ట్యాగ్ పెట్టుకున్నాను. ఈ గ్రూప్లో వాళ్ళందరికీ కూడాను కెప్టెన్ ఆఫ్ కాలరుద్ర ఫాలోవర్స్ అని చూపిస్తుంది. ఇంకా ఎక్కడన్నా నేను ఏది ఏది పెట్టుకుంటే ఆ గ్రూప్కి మాత్రమే మనం పెట్టుకున్న, మనం ఎడిట్ చేసుకున్న లేదా టైప్ చేసుకున్న యాడ్ member tag అనేది ఏ గ్రూప్కి ఆ గ్రూప్ సపరేట్ ఉంటుంది. ఎందుకంటే ప్రతి గ్రూప్లో నేను కెప్టెన్ ఆఫ్ కాలరుద్ర కాను కదా. కాబట్టి ఏ గ్రూప్లో నా పార్ట్ ఏంటి, ఒక మెంబర్ని మెంబర్ని రాసుకోవచ్చు, లేదా ఒక క్రియేటర్ని క్రియేటర్ని రాసుకోవచ్చు, ఒక టీచర్ని టీచర్ని రాసుకోవచ్చు. అలా ఏదైనా మనం రాసుకొని అందరికీ విజిబిలిటీ తో పాటు ఐడెంటిఫికేషన్ కొద్దిగా ఈజీ అవుతుంది. ఇది చాలామందికి హాబీగా తీసుకుంటారు, మంచిదేనో. కాబట్టి మీకు ఇది నచ్చిందా,
WhatsApp. WhatsApp. One U I home.
Member tag add చేసుకోవడం నచ్చిందంటే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కోసం షేర్ చేసి మీకు నచ్చిన లేదా నచ్చకపోయిన విషయాల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you one all.